అందరికీ నమస్తే. ఈరోజు మీకు వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఈ మొక్క మనకు వడమల్లి మొక్క అని అంటారు. ఈ ఫ్లవర్స్ని వడమల్లి, బొంగడ బంతి, గుండె బంతి, చిన్న బంతి పూల్లాగానే మంచి రాణి కలర్లో చాలా బాగుంటుందండి. ప్రతి చిగురికి పూలు అనేది వస్తుంది. మనకు బాగా ఎండలో కానీ ఉంటే కన్నా ఈ మొక్క ఫ్లవరింగ్ అనేది చాలా బాగా వస్తుంది. మనకు మెయింటెనెన్స్ కూడా చాలా ఈజీ అండి. ఈ మొక్క బొంగడి బంతి అని పిలుస్తుంటాం కదా, ఈ మొక్క చాలా తక్కువ మెయింటెనెన్స్లో చాలా సులువుగా పెంచుకోవచ్చు. చాలా ఎక్కువ రోజులు కూడా మనకు ఫ్లవరింగ్ అనేది ఇస్తుంది. ఒక సిక్స్ మంత్ దాకా మనకు ఫ్లవరింగ్ అనేది ఇస్తుంది. కలర్ఫుల్గా కంటికి వింపు కనిపిస్తూ ఉంటుందండి. న్యాచురల్గా ఈ కలర్ బాగుంటుంది. దీనికి ఫంగస్ అనేది కూడా ఏమి రాదు. ఫంగస్ అలా వచ్చినట్లయితే కనుక మన నీమ్ ఆయిల్ ఉంటుంది కదా, మనము అది స్ప్రే బాటిల్లో వేసేసుకొని స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. మిగిలిన మొక్కల్లాగానే సేమ్ అలా రాదు, వస్తే అలా చేసుకుంటే సరిపోతుంది. ఇది కంటికి అందంగా కనిపించడంతో పాటు అండి, ఇందులో చాలా ఆరోగ్యానికి ఉపయోగించే లక్షణాలు కూడా ఉన్నాయి అంట. ఇందులో ఇవి ఈ ఫ్లవర్స్ని బాగా మరిగించే వాటర్లో వేసుకొని బాగా మరగ్గాంచి టీ లాగా వడగట్టేసుకొని టీ లాగా మనం తీసుకున్నట్లయితే కనుక క్యాన్సర్ కూడా నయం చేసే అంత పవర్ అయితే ఉందంట ఇందులో. ఇందులో విత్తనాలు సీడ్స్ అనేవి ఉంటాయన్నమాట. ఆ సీడ్స్ అవి మరగడం వల్ల, ఆ టీ మనం తాగడం వల్ల జలుబు, దగ్గు, ఇంకా బీపీ, మధుమేహము అలాంటివి చాలా అయితే నయమవుతాయి అంటారు. సెర్చ్ చేస్తే ఇంకా చాలా ఉన్నాయండి. ఈ మొక్క వల్ల మనకు చూసేదానికి మంచి కలరు, మనకు పూజకి, ఈ డెకరేషన్లకు కూడా పెళ్ళిళ్ళ సీజన్లో డెకరేషన్స్కి కానీ పూలమాలల్లో కానీ వేస్తూ ఉంటారు కదా ఈ ఫ్లవర్స్ని, మీరు కూడా గమనించే ఉంటారు. చాలా అందంగా ఉంటుంది. ఒక ఫ్లవర్ పెట్టినా కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుందన్నమాట. మనకు దీనివలన ఇంత హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయని అంటే చాలా ఈజీగా పెరిగే మొక్క ఇది. మన ఇంట్లో ఎప్పుడు కూడా పూస్తూనే ఉంటాయండి. మన గార్డెన్లో ఎప్పుడు విరబూస్తూ ఉంటే చాలా అందంగా కూడా ఉంటుందన్నమాట. ఈ మొక్క వల్ల మనకు ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయంటే, ఇంకా పుండ్లు గాయాలు ఉండే ప్లేస్లో కూడా ఇవి బాగా దంచి పెట్టేసినట్లు ఉంటే కనుక బాగా నయమవుతాయంట. ఈ మొక్క రెగ్యులర్గా వాటర్ మనం ఇవ్వాల్సిన పని కూడా లేదు. టూ డేస్ త్రీ డేస్ ఇస్తే కూడా సరిపోతుంది. దీనికి కేరింగ్ అనేది అంటూ ఏమీ ఉండదన్నమాట. దీనికి ఈ మొక్కకి మనకు పొటాషియం అనేది ఎక్కువ అవసరం కాబట్టి అది వచ్చి మనకు అరటిపండు తొక్కలో అయితే ఉంటుంది. అరటిపండు మనం ఎటు తీసుకుంటాం కాబట్టి ఆ తొక్కలు ఆ మొక్క మొదట్లో వేస్తే కూడా సరిపోతుంది. మొక్కకి బాగా ఆ పోషకాలు అనేది బాగా అందుతుందన్నమాట.
ఈ ఫ్లవర్స్ చాలా అందంగా ఉంటుంది కానీ స్మెల్ అయితే ఉండదు. మన గార్డెన్లో ఈ మొక్కను పెంచుకుంటే పొల్యూషన్ కూడా బాగా హెల్ప్ అవుతుందండి. ఈ మొక్క పొటాషియం బాగా ఉండేలా చూసుకుంటే సరిపోతుందన్నమాట. ఇంకా రెగ్యులర్గా మనము వాటరింగ్ కూడా ఇవ్వాల్సిన పని లేదు, ఒక టూ త్రీ డేస్కి ఇస్తే కూడా సరిపోతుంది. ఇంకా ఫెర్టిలైజర్స్ నార్మల్గా ఏది ఇచ్చినా కూడా ఓకే. మనకు రెగ్యులర్గా మనము ఇవ్వాల్సిన దీనికంటూ కేరింగ్ తీసుకొని ఇవ్వాల్సిన అవసరం ఏమైతే లేదనమాట. ఫ్లవర్స్ బాగా ఎక్కువ ఉన్నాయండి. నేను పూజకి తెంపేసుకునే దానివల్ల ఇప్పుడు తక్కువ ఉన్నాయి. అసలు మనకు లీఫ్ కన్నా కూడా ఎక్కువ ఫ్లవర్ అనేది ఉంటుంది ఆ మొక్కకి. ఈ మొక్క మనకు మొక్కలు పెంచుకోవడం వల్ల కూడా మనకు ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ అవుతాయి. ఒక్కొక్క మొక్కకి ఒక్కొక్క రకంగా ఉంటుంది కదా, అదేవిధంగా ఈ మొక్క వల్ల మనకు చాలా అయితే హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఎవరైనా ప్లేస్ లేని వాళ్ళు కూడా బాల్కనీలో కూడా మనము ఇలా పెట్టేసుకొని పెంచుకుంటే రెండు మూడు మొక్కలు పెట్టేసుకుంటే పూజకి అవుతుంది. మనం రోజు దీనివల్ల టీ కానీ అలా తీసుకున్నట్లయితే హెల్త్కి కూడా యూజ్ అవుతుంది అన్నమాట. మనము రెగ్యులర్గా చూసే కలర్ అయితే పర్పుల్ కలరే. ఇందులో చాలా కలర్లు అయితే ఉన్నాయండి. ఇందులో వైటు, రెడ్, ఇంకా మనకు నాలుగైదు రకాలు అయితే ఉన్నాయి, ఆరెంజ్ అలా. నేనైతే వైటు, ఈ ఈ పర్పుల్ కలర్ ఈ రెండు అయితే చూశాను. మనము మొక్కలు పెంచడంలో ఒక హాబీలాగా పెంచుకుంటూ ఉంటాం కదండి. మనకు తెలియకుండానే మొక్కలు మొక్కల వల్ల మనకు నేచురల్తో పాటు హెల్త్ బెనిఫిట్స్ కూడా యూజ్ అవుతూ ఉంటుంది మనకు. ఈ మొక్క పెంచుకోవడం వల్ల మిగిలిన మొక్కలకు కూడా మనకు మంచి హెల్త్ అనేది, ఆ మొక్కలకు కూడా పోషకాలు బాగా వస్తాయంట ఈ మొక్క వల్ల. కాయగూరలు కూడా బాగా పండుతాయంట కూడా ఈ మొక్క ఉండేదానివల్ల. మనకు రోడ్ సైడ్ కూడా బార్డర్ లాగా ఈ మొక్కల్ని వేస్తూ ఉంటారు. చూసేకి చాలా ఆహ్లాదకరంగా చాలా అయితే బాగుంటుంది. నేను చిన్నప్పుడు అయితే ఈ మొక్కల్ని ఎక్కువగా చూస్తుంటే ఇప్పుడైతే తక్కువే అన్నమాట ఈ మొక్కల్ని. కానీ ఈ మొక్కల వల్ల హెల్త్ బెనిఫిట్స్ చూస్తుంటే ఇంకా మనకు ఈ మొక్కలు ప్రతి ఒక్కరు పెంచేసుకుంటారు. చూడండి, ఇలా సీ ఈ ఆ ఫ్లవర్ అనేది అలా వాడిపోతుంది అన్నమాట. వాడిపోయినప్పుడు వైట్ కలర్ వచ్చేస్తుంది. అవి మనం అలా పట్టుకోగానే ఊడిపోతాయి. ఆ రెక్కలు అనేది బాగా వాడిపోతాయి. అందులో సీడ్స్ అనేది ఉంటుంది. కింద అక్కడ పడేస్తే కూడా చాలండి, మొక్కలు అనేది చాలా బాగా వచ్చేస్తుంది. మన మొక్క అలాగే ఫ్లవరింగ్ కొయ్యకుండా, ఫ్లవర్స్ అన్నీ కొయ్యకుండా అలాగే పెట్టేసినామంటే కూడా అవి కింద రాలి మొక్కలు అనేది చాలా వచ్చేస్తాయి బంతి పూలలాగానే. చూడండి, ఆ రెక్కలు వైట్ కలర్ రావాలి పూల రెక్కలు. అందులో సీడ్స్ అనేది బ్లాక్గా ఉంటాయి, చిన్నగా మనకు కనిపించే చిన్న సీడ్స్ అనేది ఉంటుంది. ఇలా వేయంగానే మొక్కలు అనేది చాలా మొక్కలు వచ్చేస్తాయి.
వీటికి సీజన్ అంటూ ఏం లేదండి. ఈ మొక్కకి ఎప్పుడు మనకు ఫ్లవరింగ్ అనేది ఇస్తూనే ఉంటుంది. కాకపోతే మొక్క సిక్స్ మంత్ దాకా ఉంటుంది. మనం వన్ ఇయర్కి టూ టైమ్స్ అయితే వేసుకోవచ్చు అనమాట. సిక్స్ మంత్కి మనం ఇంకొక మొక్క పెట్టేసుకున్నామంటే కంటిన్యూగా వస్తూనే ఉంటుంది. ఈ మొక్క మనకు జీరో కేరింగ్ కాబట్టి ఎవరైనా పెంచేసుకోవచ్చు ఈజీగా. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీకు కానీ ఇలాంటి మొక్క ఉన్నట్లయితే కనుక దీని కేరింగ్ ఇంకేదైనా అవసరం ఉంటే నాకు కూడా కామెంట్ సెక్షన్లో తెలపండి, నేను కూడా తెలుసుకుంటాను ఈ మొక్క వల్ల ఏమన్నా యూజ్ ఉంటే కనుక. చూడడానికి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, ఎవరైనా పెంచేసుకోవచ్చు.